నమస్కారం అండి అందరికీ. నాది శ్రీకాకుళం అండి. మా అత్తగారిది ఇచ్చాపురం. నాకు పెళ్ళయి సంవత్సరం అయింది. తులసూరు కాన్పుకని మా మిస్సెస్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. డెలివరీ డేట్ అయిపోయి ఫిఫ్త్ ఆగస్ట్ కల్లా అయిపోయింది. అయినా డాక్టర్ గారు నార్మల్ డెలివరీ చేద్దాం నార్మల్ డెలివరీ చేద్దామని వెయిట్ చేయించి ఈరోజు డెలివరీకి చేయించి నా బిడ్డని, చనిపోయిన బిడ్డని నాకు ఇచ్చారండి.
పుసుగు నొక్కేశారు,
వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ తెలియకుండాను చేసిన ట్రీట్మెంట్ వల్ల ఈరోజు నా బిడ్డ చనిపోయాడండి. వాళ్ళకి ఏం అర్హత ఉందండి? కనీసం ఇది గైనిక్ కాదు వాళ్ళు. ఎలా సిజేరియన్కైనా నాకు సజెస్ట్ చేయాలి, లేదు నాకు సజెస్ట్ చేయకపోతే మా అత్తమ్మ వాళ్ళకైనా సజెస్ట్ చేయాలి. ఇది ఇక్కడ అవ్వని కేసు, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి, పలానా దగ్గరికి వెళ్ళిపోండి అని వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్పకుండాను ఈ రోజు ఒక బిడ్డను చంపేసి నాకేం సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు డాక్టర్ అనేసి అంటున్నాడు.
చేతులు ఇచ్చేస్తారా?
నాకు జరిగిన అన్యాయం ఇంకోసారి ఇంకే ఒక్క ఏ ఒక్కడికి కూడాను జరగకూడదు, ఇంకో బిడ్డ బలి కాకూడదు.
ఇంకోళ్ళకి జరగకుండా.
ఇక్కడ మీరు ఏం చేయాలి, నాకు హాస్పిటల్ సీజ్ చేయడం కావాలి. అది అది జరిగితేనే ఇక్కడ పేషెంట్లు రావడం మానుతారు, ఇంకో పే ఇంకొక ప్రాణి పోకుండా ఉంటుంది. ఇక్కడ తెలిసి తెలియని వైద్యం చేసి బిడ్డల ప్రాణాలు తీయడం కన్నా ఇది ఇటువంటి హాస్పిటల్లో ఉండడానికి అర్హ అర్హత లేదు దీనికి.
ఎప్పుడు జాయిన్ చేశారంట?
నిన్న నిన్న జాయిన్ చేశాను.
పిల్లల వల్ల ఏదైనా లోపమా? ఏదైనా పిల్లల వల్ల లోపముందా చూడండి.
కోఆపరేట్ చేయాలి కొంచెం. ఇదే ఇంకోటికి ఈ పరిస్థితి ఇంకోటికి జరగకూడదు.
నాలాగా ఎవరికి ఇలా జరగకూడదు. నాలెడ్జ్ లేకుండా ఈ ఊర్లో హాస్పిటల్ న్యాయం జరగాలి. ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి. మా పిల్లలు చేతులారా చంపాడు డాక్టరే, చేతులారా చంపాడు ఆడే. ఇంకా డెలివరీ చేస్తారు, డేట్ చేస్తారు.
మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాగైనా న్యాయం జరగాలి.
మీరు అడుగుతుంటే ఏమంటున్నారమ్మా డాక్టర్ గారు? మీరు అడుగుతుంటే ఏమంటున్నారు?
డబ్బిస్తామంటున్నారు. మాకు డబ్బు
డబ్బులు ఎందుకు ఇస్తామంటున్నారు?
జరిగిన తప్పేదో జరిగిపోయింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఫోన్ అయిపోయింది, ఇక్కడ వదిలేయండి, మీకు ఏం కావాలో అనేసి నాకు అడుగుతున్నారు ఆయన. పుట్టిన బిడ్డను చంపేశారు ఇక్కడ.
మీరు ఒకసారి చూడండి బిడ్డని.
పిల్లలకి చూడండి సార్, ఎంత పేగులు తరుక్కుపోతున్నాయండి. వాళ్ళ వల్ల కాకపోతే మాకు చెప్పాలి కదా, మేము చెప్పాలి కదా. చేతులు మా వంశాన్ని చంపేశారండి, కావాలని చంపేశారండి.
పట్టించుకున్న నాదుడు లేడు. ఈ చూడండి
వీళ్ళు కాకపోతే ఇవాళ వస్తే రేపు రా అనమాట, రేపు వస్తే ఎల్లుండి రా అనమాట, ఎల్లుండి మొత్తానికి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం లేదు, సిజరింగ్ చేయలేదండి. కడుపులో బిడ్డకు బలవంతంగా లాగేశారండి, లాగేసి చంపేశారండి. నా మనవడికి పట్టును పెట్టుకున్నానండి, నా మనవడికి నా వంశానికి ప్రాణం లాగేశారండి. వాడికి భూమే చూడలేదు, బయట ప్రపంచం వాడికి తెలీదు. అలాంటి పిల్లలు అమ్మెవరో నాన్నెవరో నానమ్మ ఎవరో చూడనివ్వకుండా పురుట్లోనే చంపేశారండి, పురుట్లోనే చంపేశారండి నా మనవడికి. అందరు కలిపి చంపారండి నా మనవడికి. ఆడ వల్ల కాకపోతే తీసుకెళ్ళిపోమంటే మేమే తీసుకెళ్ళిపోయి మేమే ఆపరేషన్ చేయించుకున్నాం. ఆపరేషన్ చేయించడానికి ఇష్టమండి. ఆ డాక్టర్ ఇవాళ వస్తే రెండు రోజులు టైం ఉంది రా అనేవాడు, మళ్ళీ మళ్ళీ రెండు రోజులు ఉంది రా అనేవాడు. ఇలాగే వారం రోజులు పెట్టి తిప్పుతుంటే నేను అన్నాను, వాళ్ళకి నొప్పులు రావు, నువ్వు వెళ్ళి వేరే డాక్టర్ దగ్గరికి సిజరింగ్ చేయించుకుంటే విన్నారు కాదండి. ఈ డాక్టర్ మాటలే నమ్మారండి.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.